స్టాటిస్టిక్సే చూపించాను. సౌత్ నుంచి వెళ్ళే డబ్బుతోటే ఈ దేశం బతుకుతోంది. మీకు ఆ లెక్కలన్నీ మూడు నెలల క్రితమే చూపించాను. న్యాచురల్గా మా అసలు ఇప్పుడు ఏ స్టేటస్ ఒక్కలే మనకి. మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంత ట్యాక్స్ అయితే సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తుందో ఆ మొత్తం డబ్బు ఐదేళ్ల పాటు మీద మీరు మాకు షేర్ ఏం ఒక్కలేదు, మీ డబ్బు మీరే ఉంచుకోండి అంటే చాలు. నిజంగా అంతే. ఇక్కడ డిసిప్లిన్డ్, సౌత్ అంటే డిసిప్లిన్డ్. మీకు ఉత్తరప్రదేశ్లో ఒక రూపాయి అక్కడ స్టేట్లో ఆదాయం వస్తే రూపాయి ఎనభై పైసలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. బీహార్లో రూపాయి నలభై పైసలు ఇస్తుంది. అక్కడ పాపులేషన్ ఎక్కువ, పావర్టీ ఎక్కువ. మనకేమో కంట్రోల్గా ఉంటుంది, డిసిప్లిన్గా ఉంటుంది. మనకు రూపాయి ఇస్తే మనం అరవై పైసలే ఇస్తున్నారు మనకి. న్యాచురల్గా ఇలా జరిగేటువంటి స్టేజ్లో మనకి ఒక రకమైనటువంటి కాంప్లెక్స్ అసలు రాకూడదు. మన తక్కువ చూస్తున్నారా అన్న కాంప్లెక్సే రాకూడదు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఆ రోజు నేను ఆ ఏడు మండలాలు ఇవ్వకపోతే నేను పదవీ స్వీకారమే చేయను అన్నాను కాబట్టి ఆ మండలాలు వచ్చాయి అంటే ఇంతకన్నా అన్యాయం ఏంటి? ఆయనకి మెజారిటీ వచ్చి ప్రజలు అతనికి ఓటేసి ఆయన్ని చీఫ్ మినిస్టర్గా పంపిస్తే చీఫ్ మినిస్టర్ పదవి స్వీకారం చేయడానికి గత పార్లమెంట్లో చేసి క్యాబినెట్ తీర్మానం చేసి ఆర్డినెన్స్ డ్రాఫ్ట్ పంపించిన దాంట్లో మూడు త్యాగం చేసి ఒకటి తెచ్చుకోవడానికి ఆయన ముఖ్యమంత్రి పదవినే పణంగా పెట్టవలసిన దుస్థితి వచ్చిందంటే ఇంతకన్నా దారిలో సౌత్ని తక్కువగా చూస్తున్నారు అని పవన్ కళ్యాణ్ అంటే తప్పే ఉంది.